డి న్యూస్కి స్వాగతం. ఈ నెల పద్నాలుగు, పదిహేనో తేదీన జరగబోయే పాకాల బీచ్ ఫెస్టివల్ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలి అని జిల్లా కలెక్టర్ రాజా బాబు అన్నారు. ఈ సందర్భంగా కనిగిరి పట్టణంలో టూకే రన్ కార్యక్రమం మంగళవారం ఉదయం జిల్లా కలెక్టర్ రాజా బాబు, టూరిజం శాఖ రాష్ట్ర చైర్మన్ నూకసాని బాలాజీ, కనిగిరి ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, కనిగిరి డీఎస్పీ సాయి ఈశ్వర్ యశ్వంత్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వీరితో పాటు ఉద్యోగులు, యువకులు, విద్యార్థులు, రాజకీయ పార్టీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మహిళలు సైతం పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నవి.
ఇక్కడికి అటెండ్ అయినటువంటి పొలిటికల్ రిప్రజెంటేటివ్స్కి, ఆఫీసర్స్కి, మీడియా మిత్రులకి, కనిగిరి నగర ప్రజలకి, ఇక్కడికి అటెండ్ అయినటువంటి స్టూడెంట్స్కి అందరికీ కూడా I welcome on behalf of Pakala Beach. Pakala Beach అనేది మన ప్రకాశం జిల్లాకే తలమానికమైనటువంటి బీచ్. ఇప్పుడు వరకు కూడా అది the best beach so far identified entire in eastern coast. ఆ బీచ్ని ప్రకాశం జిల్లా ఏంటంటే కనిగిరి కొద్దిగా.